మ్యూజిక్ డైరెక్టర్. ఆల్రెడీ రెండు పాటలు సినిమాలో పెద్ద హిట్ అయినాయి. ఇవాళ యాక్చువల్లీ మా సినిమాలో నా ఫేవరెట్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నాం సాయంత్రం. ఆ, దాని పేరు హరోం హరహర. బ్యాక్గ్రౌండ్ స్కోర్ విషయానికి వచ్చేసరికి ఇంతకుముందు ఆల్రెడీ ఇలాంటి సినిమాలు కార్తికేయ, నేను ఎక్కడికి పోతావు చిన్నవాడలో శేఖర్ చంద్ర చాలా బాగా చేశారండి. సో నిజంగా నేను సినిమా చూశాను. ఈ సినిమాలో పనిచేసి అందరూ కూడా చాలా చోట్ల వాళ్ళ విధాల పేరు తెచ్చుకుని, బట్ రావాల్సినంత గుర్తింపు రాలేదేమో అంటే ఒక డైరెక్టర్ కానీ, ఒక శేఖర్ చంద్ర కానీ, మా కెమెరామెన్ రాజ్ తోట గారు కానీ, మా ఎడిటర్ చోట, వీళ్ళందరూ ఇలాంటి ఒక టీం కలిసి వచ్చి సినిమా చేసామండి. Let be Varsha Bollamma are Kavya Thapar, అందరికీ ఇంకొంచెం గుర్తింపు ఉంటే బాగుండు అని ఆడియన్సే మీరు ఇప్పుడు మీలాంటి వాళ్ళు మాకు చెప్పినట్టు అవును మేము ఇంకొంచెం దానికి ఎఫర్ట్ పెట్టాలి అని పెట్టి ఈ సినిమా చేసాం. సో అందరూ చాలా పర్సనల్గా తీసుకున్నారండి.
ఎన్ని పాటలు ఉంటాయి సార్ ఈ సినిమా?
ఈ సినిమాలో మీకు రన్నింగ్ పాటలు నాలుగు ఉంటాయండి.
అన్ని సిచ్యువేషనల్ సాంగ్స్ సార్.
సిచ్యువేషన్ రెండు రెండు డూయట్స్ ఉంటాయి, బట్ అది కూడా సిచ్యువేషన్తో పాటే ఉంటుంది. మిగతా రెండు proper situation songs.
Sandeep bro, cinema genre ఏంటి అంటే it's like ఇది మ్యాజికల్లా, హారరా, థ్రిల్లరా,
సరే, మీరు చెప్పండి వర్ష గారు, మీరు చెప్పండి.
C పక్కా తెలుగు కమర్షియల్ సినిమా అండి.
ఏంటి జానర్?
నాకు ఒక తెలుగు మన మన తెలుగు సినిమా కంటూ ఒక ప్యాలెట్ ఉంది.
తెలుగు కమర్షియల్
ఏంటంటే అన్నీ ఉండాలి దాంట్లో, మనకు ఒక ఫుల్ మీల్స్ అనిపించాలి. అది దాన్ని ఎంత కొత్తగా చూపించుకుంటూ దాంట్లో ఎన్ని కొత్త విషయాలు ఒక్కొక్క లేయర్లో చెప్తున్నాం అనే దాని మీద ఇప్పుడు మనం కొత్తగా ఆ, అందరూ ట్రై చేస్తున్నారు. I strongly believe the best kind of films మనకి మన రాష్ట్రం నుంచి బయటికి వెళ్ళి బాగా పెద్ద హిట్ పెద్ద హిట్ అయిన సినిమాలో, లేదా మన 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 దగ్గరే తెలుగులో గత కొన్ని సినిమాలు పెద్ద హిట్ అయిన సినిమాలు అన్నింటిలో మన తెలుగు కల్చర్ని, మన తెలుగు సినిమాటిక్ ప్యాలెట్ని ఫాలో అయ్యే సినిమాలు, పాటలు బాగుండాలి, ఇమోషన్ కరెక్ట్గా ఉండాలి.
కెమెరాలోకి భయ్యా, కెమెరా
సో ఇవన్నీ ఈ సినిమాలో ఉంటాయి. దాంతోపాటు దీనికి ఒక కొత్తదనాన్ని అందించడానికి దీనికి ఉండే ఒక బ్యాక్ డ్రాప్, ఒక హారర్, ఒక మ్యాజిక్, దేవుడు, గరుడ పురాణం నుంచి నాలుగు పేజీలు మిస్సింగ్, ఇలాంటి విషయాలన్నీ పెట్టి ఒక మంచి కమర్షియల్ సినిమాని అందంగా చెప్తాం అనే ప్రయత్నమే.
సినిమా టైటిల్ వెనకాల ఇది.
ఎంటర్టైన్ లేదండి, యాక్చువల్లీ తమిళ మా బేసిక్లీ నేను ఎంచుకునే సినిమాలన్నీ ఎలాంటివి అవుతున్నాయి అంటే టైం పట్టే సినిమాలు.
సైడ్ ఏమైనా మీకు ఫాలోయింగ్ ఎక్కువ ఉంది కానీ మూవీస్ రావట్లే ఎందుకు?
అది నాకు మొన్న రియలైజ్, ఇది చాలా రీసెంట్గా ఇది నేను రియలైజ్, thank you అండి కాంప్లిమెంట్ అది. బట్ అది ఏమైందంటే నేను ఎంచుకునే సినిమాలు ఏమైపోతున్నాయి, టైం తీసుకునే సినిమాలు అయిపోతున్నాయి. మైకేల్ అనే సినిమా నాకు రెండు సంవత్సరాలు పట్టింది, భైరవకోన అనే సినిమా రెండు సంవత్సరాలు పట్టింది. ఇది నేను యాక్చువల్లీ లాస్ట్ డిసెంబర్ ఒక రెండు నెలల క్రితం రియలైజ్ అయ్యా, ప్రతి సినిమా ఇలా తీసుకుంటూ వెళ్తే జంప్ అయితే ఏజ్ రెండు రెండు సంవత్సరాలు జంప్ అవుతుంది, ఇలా కాదని ఈ సంవత్సరం నుంచి కొంచెం ఫాస్ట్గా ఉన్నాను. ఈ సంవత్సరం మూడు రిలీజ్లు ఉంటాయి తెలుగులోనే. ఫస్ట్ రిలీజ్ భైరవకోన, దీని తర్వాత మాయావన్ అనే సినిమా ఆల్రెడీ మొదలుపెట్టాం. దాని తర్వాత ఇంకొక రిలీజ్ ఉండాలని కోరుకుంటున్నాం, యాజ్ పర్ ప్లాన్ ఉండాలి.
అంటే సెలెక్టివ్గా ఏమైనా చూసి ట్యూన్ చేసుకొని చేస్తున్నారా, లేకపోతే ఎందుకు లేట్ అవుతుంది, ఎందుకు నెంబర్ ఆఫ్ రావట్లేదు?
ఆ ఉద్దేశం అదేనండి. బట్ అయినా అండి
బట్ మీకు మహేష్ బాబుకు ఉండేంత ఫాలోఅప్ ఉంది, మీకు తెలియదేమో,
అయ్యో చాలా thank you అండి, వెరీ స్వీట్ ఆఫ్ you అండి, నిజంగా వెరీ కైండ్ ఆఫ్ you.
కానీ Movies ఆ స్థాయిలో లేవు.
సారీ, మాకు టైం ఏమైపోతుందండి ఇప్పుడు, అప్పుడప్పుడు ప్రతిసారి మన కెరియర్లో ఒక మెట్టు నుంచి ఒక మెట్టు పైకి ఎదగాలనుకున్నప్పుడు దాని లెర్నింగ్ కల్చరే వేరేలా ఉంటుంది కదా. సో ఆ టైంలో నేను గత రెండు సినిమాలు ఎంచుకున్న రెండు సినిమాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ముందు కూడా ఎగ్జాంపుల్ చెప్తా, ఒక ఒక ఇల్లు కట్టడానికి, ఒక అపార్ట్మెంట్ కట్టడానికి, ఒక కమ్యూనిటీ కట్టడానికి తేడా ఉంటుంది కదా. మనం ఒక్కొక్క సినిమాకి ఎదుర్కొంటూ వచ్చినప్పుడు దానికనే స్కిల్ సెట్ కానీ టైం కానీ తీసుకోవాలి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఇంత బడ్జెట్తో సినిమా చేసినప్పుడు, ఈసారి చాలా పెద్ద బడ్జెట్తో చేసినప్పుడు మా అందరికీ ఒక భయం ఉండాలి. ఒక పని చేసేటప్పుడు ఒక భయంతో పనిచేయాలి కదా. ఆ భయం కొంచెం ఎక్కువైపోయి మాకు టైం పట్టింది. దీన్ని కొంచెం బెటర్గా ఇక మీద సెగ్రిగేట్ చేయాలని చూస్తున్నాం. బట్ దాని ఉద్దేశం వల్ల ఏంటంటే, ఆనెస్ట్గా చెప్తున్నా, చాలా చోట్ల చెప్తా, నేను ఎదిగేటప్పుడు చిన్నప్పుడు మా ఫ్రెండ్స్ అవనండి, ఫ్యామిలీ అవనండి, ఆ, ఎవరు కూడా నేను పెద్దగా నిజంగా హీరో అవ్వాలంటే పెద్ద నమ్మలా. సరే, ఏదో చెప్తున్నాడు అనుకున్నారు అంతే. నన్ను నా తర్వాత నన్ను అంతగా నమ్మింది ప్రేక్షకులే. ఆ, మీరు చెప్పినట్టు జెన్యున్గా అంత ప్రేమ ఎక్కువ మనం చూపిస్తున్నారంటే that's only somewhere వాళ్ళు చూస్తున్నారు. అది నా హిట్కి ఫ్లాప్కి సంబంధం లేకుండా వస్తుంది. దానికి నేను చాలా చాలా రుణపడి ఉన్నా. ఇవాళ నా ఐడెంటిటీ అనేదే purely what the audience have given me. So దానికి చాలా జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా చేయాలి అనే భయం ఎక్కువైపోయింది.
అంటే గల్లీ.
అనుకుంటున్నా నాకు ఈ రోల్ దొరికినందుకు, భూమి అనే ఒక పాత్ర. Um, ఎందుకంటే this is not character I've done before and I'm very excited for people to see me in this role and I'm very grateful వేరే ఆనంద్ గారు నన్ను ఈ రోల్కి చూస్ చేసి చేసినందుకు. And Telugu audience in general, ఒక కొత్తగా ఏదైనా వస్తే they are accepting it wholeheartedly and మేము కూడా చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ స్టోరీలో చాలా కొత్తగా ఏదో ఉంది. అండ్ మీరు అడిగారు కదా, విరూపాక్షకి మా మూవీకి ఏం సిమిలారిటీ ఏంటుందంటే, the only similarity would be the entertainment quotient అనుకుంటా. There is so much entertainment in our film as well. And మా మూవీలో వచ్చిన రెండు సాంగ్స్ హమ్మ హమ్మ అండ్ నిజమేనే చెప్తున్నా, we would like to call it as an invitation card for our movie. So I'm very grateful that the movie has come out really really well and మీరందరూ చూసి చాలా హ్యాపీగా ఉంటారు అని నా నమ్మకం ఉంది. సో.